జోహార్ బెల్లి లలితక్క! జోహార్ బెల్లి లలితక్క! సాధిద్దాం బెల్లి లలితక్క గారి ఆశయాలను! సాధిద్దాం బెల్లి లలితక్క గారి ఆశయాలను! అమర్ రహే, అమర్ రహే! అమర్ రహే, అమర్ రహే! జోహార్ బెల్లి లలితక్క! జోహార్ బెల్లి లలితక్క! సాధిద్దాం, సాధిద్దాం! సాధిద్దాం, సాధిద్దాం! జోహార్ బెల్లి లలితక్క! సాధిద్దాం బెల్లి లలితక్క గారి ఆశయాలను! సాధిద్దాం బెల్లి లలితక్క గారి ఆశయాలను!
ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని తుర్కపల్లి మండల హెడ్ క్వార్టర్లో తెలంగాణ గాన కోకిల బెల్లి లలితక్క గారి 25వ వర్ధంతిని ఈరోజు తుర్కపల్లి మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజు దగాపడ్డ తెలంగాణ, అణచివేతకు గురైన తెలంగాణ, తెలంగాణ స్వరాష్ట్రం కోసం జరుగుతున్న పోరాటం అది. ఆ తరుణంలో ఒక అట్టడుగు వర్గాల నుంచి వచ్చిన ఒక బహుజన బిడ్డ, నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన ఒక బహుజన బిడ్డ తెలంగాణ స్వరాష్ట్రం కోసం, ఆత్మ గౌరవం కోసం, ఈ సబ్బండ వర్గాల హక్కుల సాధన కోసం తల్లి అక్క బెల్లి లలితక్క చిన్న వయసులోనే తను ఒక అట్టడుగు వర్గాల నుంచి పేదింట్లో పుట్టిన బిడ్డ కాబట్టి తను ఒక పత్తి మిల్లులో పనిచేసుకొని 1997 ఆ రోజు భువనగిరిలో జరిగినటువంటి దగాపడ్డ తెలంగాణ సభలో కావచ్చు, సూర్యాపేటలో జరిగిన మారోజు వీరన్న సభలో కావచ్చు, వివిధ సభల్లో పాల్గొని అక్క తన హక్కులను సాధన కోసం తన పాట రూపంలో ప్రశ్నని పాటగా మార్చి సబ్బండ వర్గాలను చైతన్యం చేసి అన్ని వర్గాల ప్రజలను ఏకం చేసి స్వరాష్ట్రం కోసం ముందు నిలబడిన తల్లి అక్క బెల్లి లలిత గారి ఇలా వర్ధంతి తుర్కపల్లిలో చేసుకోవడం జరిగింది. ఇక్కడున్న యువకులు కానీ మేము కానీ అక్క చేసిన సేవా కార్యక్రమాలు, ఆమె ఏదైతే తన ఆశయాలు, తన సిద్ధాంతాలు ఉందో ఆ సిద్ధాంతాన్ని తుర్కపల్లి మండలం నుంచి మేము కొనసాగిస్తాం. ఇంకా బహుజన బిడ్డలకు ఇంకా స్వరాజ్యం అనేది, ఇంకా అధికారం అనేది ఇంకా ఆమడ దూరంలోనే ఉంది. అన్ని వర్గాల ప్రజలకు రాజ్యాధికారం, చైతన్యం కావాలని ఆ రోజు మారోజు వీరన్న, కాన్షీరామ్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఈనాటికి బెల్లి లలితక్క వీళ్ళన్న కలలు కన్న, వీళ్ళు కన్న కలలు అన్ని వర్గాల, సబ్బండ వర్గాల ప్రజలకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా చైతన్యం అయినప్పుడే ఈ దేశము, రాష్ట్రము సుభిక్షంగా అభివృద్ధి చెందినని వాళ్ళు కొనమాలంలో పరిగణించడం జరిగింది. కాబట్టి అన్ని రాజకీయ 25వ జయంతి వర్ధంతి సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ప్రతి జిల్లాకి ప్రతి ఒక్క ఉద్యమకారులు తెలంగాణ కోసం ప్రాణాలను, కుటుంబాలను పణంగా పెట్టి స్వరాష్ట్రం కోసం అమరులైన కుటుంబాలను గుర్తించాలని చెప్పేసి యాదాద్రి భువనగిరి జిల్లాకు బెల్లి లలితక్క పేరు పెట్టి ఆ జిల్లాని బెల్లి లలితక్క జిల్లాగా గుర్తించాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా తెలంగాణలో ప్రాణాలు కోల్పోయిన అమరవీరుల కుటుంబాలకి గతంలో కొంతమందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. బెల్లి లలిత కుమారుడు ప్రకాష్, సూర్యప్రకాష్ అనే వ్యక్తి, యువకుడు, చదువుకున్న విద్యావంతుడు, తన తల్లి యొక్క ఆశయాలను కంటిన్యూ చేసి బహుజన పిల్లల వర్గాల కోసం ఇంకా తన తల్లి యొక్క ఆశయాలను కొనసాగిస్తున్న వ్యక్తికి ఆ సూర్యప్రకాష్ కూడా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో తగిన గుర్తింపు ఇచ్చి బెల్లి లలితక్క విగ్రహాన్ని భువనగిరి మన జ్యోతిబాపులే ఇక్కడ జైదాపూర్ చౌరస్తా వద్ద హెడ్ క్వార్టర్లో బెల్లి లలిత విగ్రహాన్ని ఏర్పాటు చేసి తన కుమారుడైనటువంటి సూర్యప్రకాష్కి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి మా కమిటీ తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జోహార్ బెల్లి లలితక్క!
జోహార్, జోహార్!
సాధిద్దాం, సాధిద్దాం!
బెల్లి లలితక్క ఆశయాలను సాధిద్దాం.